ప్రధానమంత్రి వికసిత్ రోజ్‌గార్ యోజన పథకం ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి రానుంది. ఈ పథకం కింద ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో మొదటిసారి నమోదైన ఉద్యోగులకు పదిహేను వేల రూపాయలు రెండు విడతల్లో జమ చేస్తామని regional provident fund commissioner Durgaprasad తెలిపారు. ఈ పథకం మొదటిసారి ఉద్యోగంలో చేరేవారికి ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఏడాదికి లక్ష రూపాయల లోపు వేతనం పొందే ఉద్యోగులు ఈ పథకానికి అర్హులని అంటున్న రీజనల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ దుర్గాప్రసాద్తో మా ప్రతినిధి Shivashankar face to face.
August ఒకటి నుంచి ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్‌గార్ యోజన దేశవ్యాప్తంగా అమలు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్‌గార్ యోజన కింద తొలిసారి ఉద్యోగంలో చేరే వారికి ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి, అసలు ఈ పథకం యొక్క లక్ష్యాలు ఏంటి, ఈ అంశాలపై మనకు వివరించడానికి ఈపీఎఫ్ఓ కమిషనర్ గ్రేడ్ టూ దుర్గాప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఈ స్కీమ్కు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం. గవర్నమెంట్ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఈ స్కీమ్ స్టార్ట్ చేయబోతున్నారండి. ఇందులో తొలిసారి చేరబోయే ఉద్యోగి ప్రతి వ్యక్తికి కూడా, అంటే మొదటిసారి ఎంప్లాయ్మెంట్లోకి వచ్చే ప్రతి వ్యక్తికి ఆరు నెలల తర్వాత మొదటి ఇన్స్టాల్మెంట్ కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అతని ఖాతాలో డైరెక్ట్గా జమ చేయబడుతుంది. ఆ తర్వాత ఒక లిటరసీ ప్రోగ్రామ్ అనే ఒక చిన్న ఆన్లైన్ టెస్ట్ జరుగుతుంది. అందులో పాస్ అయిన తర్వాత వన్ ఇయర్ తర్వాత కంటిన్యూస్ ఎంప్లాయ్మెంట్ తర్వాత రెండో ఇన్స్టాల్మెంట్ ఏడు వేల ఐదు వందల రూపాయలు మళ్ళా జమ చేయడం జరుగుతుంది. అంటే ఎంప్లాయీకి మొత్తం కలిపి పదిహేను వేల రూపాయలు ముడుతుంది వన్ ఇయర్ తర్వాత.
రైట్, ఇందులో పార్ట్ ఏ, పార్ట్ బి అని రెండు రకాలుగా ఉన్నాయి కదా, దీనికి సంబంధించి వివరాలు ఏంటి? అంటే పార్ట్ ఏ కింద ఎవరెవరు వస్తారు, పార్ట్ బికి సంబంధించి వివరాలు ఏంటి?
పార్ట్ ఏ కింద కొత్త ఎంప్లాయీస్ మాత్రమే వస్తారండి. పార్ట్ బి కింద ఆల్రెడీ రీ అంతకుముందు ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి మళ్ళీ రీజాయిన్ అయినా కూడా వాళ్ళు కూడా పార్ట్ బిలోకి వస్తారు. పార్ట్ బిలో బెనిఫిట్ యజమానులకు వెళ్తుంది. ఇందులో కొత్త ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసేదే యజమానియే కనుక యజమానికి వెళ్తుంది అందులో బెనిఫిట్. అందులో up to three thousand rupees per month for a period of two years, అంటే రెండు సంవత్సరాల వరకు యజమానికి పేమెంట్ చేయడం జరుగుతుందండి. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో ఉన్న ఎస్టాబ్లిష్మెంట్లు అంటే అటువంటి కంపెనీలకు మాత్రం నాలుగు సంవత్సరాల వరకు నెలకి మూడు వేల రూపాయల చొప్పున పేమెంట్ జరుగుతుంది జరుగుతుంది కానీ మొదటి ఇన్స్టాల్మెంట్ ఆరు నెలల తర్వాత రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఇందులో ఫైనాన్షియల్ లిటరసీ కోర్సుకు సంబంధించి వివరాలు ఏంటి? అంటే ఎలా అటెండ్ అవ్వాలి, ఆ కోర్సు వివరాలు ఎలా ఉంటాయి?
ఈ ఫైనాన్షియల్ లిటరసీ ప్రోగ్రామ్కి సంబంధించిన కోర్స్కి లింక్ ఈపీఎఫ్ఓ వెబ్సైట్లో ఒకటి ఒకటి ఎనిమిది తర్వాత అక్కడ పొందుపరచడం జరుగుతుందండి. దాన్ని క్లిక్ చేసి వీళ్ళు మొదటి ఆరు నెలల లోపల వాళ్ళు ఆ ఫైనాన్షియల్ లిటరసీ ప్రోగ్రామ్ కంప్లీట్ చేస్తే ఆరు నెలల తర్వాత ఫైనాన్షియల్ లిటరసీ ప్రోగ్రామ్తో సంబంధం లేకుండా ఆరు నెలల ఇన్స్టాల్మెంట్ వస్తుంది. ఆ తర్వాత సెకండ్ ఇన్స్టాల్కి మాత్రం సెకండ్ ఇన్స్టాల్మెంట్కి మాత్రం ఫైనాన్షియల్ లిటరసీ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలి. ఇది ఆ కొత్త ఎంప్లాయీస్కి ఇన్వెస్ట్మెంట్స్ గురించి, అతను తన డబ్బుని జాగ్రత్త ఎలా చేసుకోవాలనే దాని గురించి తెలియజేస్తుంది.
Thank you sir. ఆగస్టు ఒకటి నుంచి ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్‌గార్ యోజన ప్రారంభం కాబోతోంది. దీనివల్ల తొలిసారి ఉద్యోగంలో చేరే ఉద్యోగులతో పాటు యజమానులకు కూడా రాబోయే ప్రయోజనాల గురించి ఈపీఎఫ్ కమిషనర్ దుర్గా ప్రసాద్ గారు వివరించారు. శివశంకర్, దూరదర్శన్, యాదగిరి, హైదరాబాద్.